నక్కకు సింహం అంటే కోపం, సింహానికి నక్కలంటే చులకన. అయినా నక్కలు తమ జాతి వృద్ధి చెందేవని, సింహాల జాతి అంతగా వృద్ధి చెందదని వెక్కిరిస్తూ ఉంటుంది. సరిగ్గా ఇలానే వెక్కిరించిన నక్కకు సింహం దాని పద్ధతిలో బుద్ధి చెప్పింది. ఒకరోజు నక్క సింహం గుహవైపు వెళ్ళింది. మాటల మధ్యలో ఇలా అంది.
సింహం రాజా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దారిన చిన్న పని పడింది, సరే మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను. నాకు చాలా ఏళ్ల నుండి ఏదో ఒక సందేహం ఉంది మహారాజా, మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకన్నా మా నక్కలే కదా ఎక్కువ పిల్లల్ని కంటాయి, మీరు ఒకే ఒక్క పిల్లని కంటారు. మీకన్నా మేమే ఎక్కువగా ఉన్నాము, అంటే మీకన్నా మేమే కదా ఎక్కువ గొప్ప.
అని హేళనగా నవ్వింది నక్క. సింహానికి కోపం రాలేదు. నక్కకు దాని మార్గంలోనే బుద్ధి చెప్పాలనుకుంది. సింహం నవ్వుతూ నక్కతో ఇలా అంది.
హహహహ, నక్క బావా, నువ్వు చెప్పింది నిజమే. మీరు నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటారు, మేము కేవలం ఒకటి రెండు పిల్లలు మాత్రమే కంటాం. మీరు ఎంతమంది పిల్లల్ని కన్నా అవి నక్కలే అవుతాయి, మాలా సింహాలు అవ్వవు కదా.
అంది సింహం నక్కతో. అప్పటికి గాని నక్కకి బుద్ధి రాలేదు. తాను అనవసరంగా గొప్పలు చెప్పుకొని అవమానపడ్డానని గ్రహించి మెల్లగా తోక ముడిచి తన దారిలో తాను వెళ్ళిపోయింది గుంటనక్క. నీతి: ఎప్పుడూ గొప్పలు చెప్పుకోకూడదు. ఎవరి గొప్ప వారికి ఉంటుంది.